తెలంగాణ ఆత్మను ప్రతిబింబించే బతుకమ్మ పండుగను గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో శనివారం ముందస్తుగా ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు, ఉపాధ్యాయులు సాంప్రదాయ వేషధారణలో ఉత్సాహంగా పాల్గొని వేడుకలకు మరింత అందాన్ని చేకూర్చారు. రంగురంగుల పూలతో అందంగా పేర్చిన బతుకమ్మలు ప్రాంగణం అంతా నిండా శోభాయమానంగా కనిపించాయి. విద్యార్థులు బతుకమ్మ చుట్టూ తిరుగుతూ బతుకమ్మ పాటలు పాడి సాంప్రదాయ నృత్యాలు చేసి ఉత్సవాన్ని మరింత అందంగా మార్చారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ ఉమా మాట్లాడుతూ విద్యార్థుల్లో సాంస్కృతిక సాంప్రదాయాలపై అవగాహన పెంపొందించడం తమ ప్రధాన లక్ష్యమని, బతుకమ్మ పండుగ కేవలం పూల ఉత్సవం మాత్రమే కాదు, బతుకమ్మ ప్రకృతిని, స్త్రీ శక్తిని ఆరాధించే పండుగ అని తెలిపారు. విద్యార్థులు సాంస్కృతిక విలువలను ఆచరిస్తే సమాజానికి ఉపయోగకరమని పేర్కొన్నారు. ఈ వేడుకల్లో ప్రిన్సిపల్ హరికిషన్, శివసాయి, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
Madams, concentrate on Bathukamma.
Hello everyone. Today we are celebrating Pre-Bathukamma celebrations in our Gautam Model School. Every student had participated very happily. From every class, every student had prepared their own Bathukamma with different kinds of flowers. Every student had come to school with different kinds of traditional wear, and we are very happy to celebrate the Pre-Bathukamma celebrations in our school. Thank you.
అందరికీ నమస్కారం. గౌతమ్ మోడల్ స్కూల్ vemulawada లో ఈరోజు ముందస్తుగా గౌతమ్ మోడల్లో బతుకమ్మ సంబరాలు జరుపుకున్నాం. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చాలా ఆనందంగా పాల్గొన్నారు. ఈ రోజులలో సంస్కృతి సంప్రదాయాల గురించి అవగాహన కల్పించాలని మా పాఠశాల యందు ప్రతి ఒక్క పండగను ఎంతో ఘనంగా జరుపుకుంటాం. పండగ యొక్క విశిష్టతను కూడా పిల్లలకు తెలియజేస్తాం. ఈ కార్యక్రమంలో మా కరస్పాండెంట్ మేడం బూర ఉమా రమేష్ గారు, ప్రిన్సిపల్, ఉపాధ్యాయుని బృందం, విద్యార్థులు చాలా సంతోషంగా గడిపారు.
తెలంగాణ సంస్కృతి అంటేనే బతుకమ్మ. ఈ రోజు మా గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ ఆధ్వర్యంలో ముందస్తు బతుకమ్మ సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించాం. ఈ వేడుకల్లో విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి బతుకమ్మను పేర్చి ఎంతగానో ఆనందంగా ఈ పండుగను జరుపుకున్నారు. ఈ పండగ ఈ ఘన వేడుకకి మాకు సహకరించిన విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు మా ఉపాధ్యాయులకు మా పాఠశాల తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరియు vemulawada పట్టణ ప్రజలకు, పరిసర గ్రామాల ప్రజలకు కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.